టమాటా sharva की क्या बोलते हैं, తమాట రసం बोलते हैं. తమాట రసం ఎలా చేయాలో నేర్పిస్తున్నాం చూడండి.
కై కుకాంత
ముందుగా ఆయిల్ పోసుకుందాం, కొద్దిగా తగినంత,
అవసరం లేదు. ఎక్కువగా.
ఎక్కువ కూడా పోసుకోకూడదు. చూడండి లైట్గా మనకి ఎంత కావాలి. నేను ఒక టమాటా కోసాను కదా, అందుకోసం లైట్గా పోసుకున్నాను. తగినంత జీలకర్ర వేయాలి,
రెడ్ అనా వచ్చా.
ఓకేనా. ఇలా రెడ్ కలర్లో అయిన తర్వాత చూడాలి, కళ్ళు కోసుకొని ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. కొద్దిగా కలుపుకోవాలి. కొద్దిగా అల్లం వేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు వేస్తున్నా చూడండి అల్లం, కొద్దిగా తగినంత. కొద్దిగా పసుపు వేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు వేసాను పసుపు. బాగా కలుపుకోవాలి, చూసారా. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇక కరివేపాకు పైనుంచి వేసుకోవాలి, చూసారు కదా ఇలా. చూడండి నా కొడుకు ఇలా చేస్తున్నాడు, ఇలా ఆడుకుంటున్నాడు చూడు. వినరు కొడుకులు, పిల్లలు వినరు. ఇటు అన్నం అటు కూర వండద్దు, ఎందుకంటే రెండు చూడాలంటే చాలా లేట్ అవుతుంది. దాంట్లో మనకు సరిగ్గా వండలేకపోతాము, రెండింటికి టైం ఇవ్వలేము కదా. అప్పుడప్పుడు తీసి ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది కదా. వేసుకోవాలి కారం, కారం వేసి కలుపుకోవాలి, బాగా కలపాలి. కారం వేసిన తర్వాత వాసన చూడండి భలేగా వస్తుంది. నీళ్ళు పోసుకోవాలి, చూసారా. ఇదే తమాట రసం అంటారు. అన్నంతో తింటే అప్పుడు వస్తుంది మజా, చూసారా. చూడండి ఫ్రెండ్స్, దీన్నే తమాట రసం అంటారు. హిందీలో మాత్రం టమాటా కా షర్వా అంటారు. ఇది అదే టేస్ట్ చేసా, అబ్బా ఏముంది. తగినంత నీరు వేసుకోవాలి. నేనైతే నా ఒక్కడి కోసం చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక టమాటా దగ్గర 4-5 టమాటాలు తీసుకోవచ్చు, ఒక నలుగురికి చేసుకోవచ్చు. దీన్నే తమాట రసం అంటారు.
थोड़ाच करती शर्वा. हाँ.